దేవుడు అద్భుతం చేయాలి, ఒక ఆశ్చర్యకార్యం జరిగించాలని మీరు ఆశపడితే మీరు చేయవలసింది ఒక ప్రకృతి అతీతమైన సూపర్ న్యాచురల్ మిరకల్స్ మీ జీవితంలో జరగాలని మీరు ఆశిస్తూ ఉంటే ఈ పని మాత్రం ఖచ్చితంగా మీరు చేయాలి. పడిపోయిన ఆ ప్రార్థన జీవితాన్ని కట్టండి. దేవుడు చేస్తాడు కార్యం. ముందు అగ్ని రాదు, ముందు సూపర్ న్యాచురల్ కార్యాలు జరగవు. మనం చేయవలసిందని మనం చేయాలి. మనల్ని మనం సరి చేసుకోవడానికి ప్రార్థన జీవితాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు కట్టలేనిది ఆయన కడతాడు. అందుకే ఏలియా, దేవా మీరే కట్టండి, ఈ గోత్రాలు 12 గోత్రాలకు సాదృశ్యంగా ఉన్నటువంటి 12 రాళ్ళు తీసుకొచ్చి మీరే మీ దూతలను పంపి బలిపీఠం కట్టించుకో దేవా అనలేదు. ఆయన పని కట్టుకుని ఒక్కొక్క బండను మోసుకుని తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టి తన శాయశక్తిలా పోరాడి ఆ బండలన్నీ కూడా 12 రాళ్ళు చేయలేవు లెక్క చూసుకున్నాడు. ఆ తర్వాత ఆ బలిపీఠం మీద చేర్చవలసినవన్నీ చేర్చి ఏర్పాటు చేసి అప్పుడు దానికి దూరంగా మోకరించి ప్రార్థన చేశాడు. పరలోకమందున్న తండ్రి, నా ప్రార్థన ఆలకించి ఇదిగో ఒక అద్భుతం చేయండి అని మొరపెట్టాడు. అతను చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. ముందు తను చేయవలసిన పని చేసిన తర్వాత ప్రార్థించాడు. మనలో చాలాసార్లు మనం చేయవలసింది చేయకుండా అంతా దేవుడే చేయాలని ఆశపడతాం. అది మన పొరపాటు. పడిపోయిన వాటిని నిలబెట్టండి. పడిపోయిన మీ ప్రార్థన జీవితాన్ని స్టార్ట్ చేయండి. ఆగిపోయిన మీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ప్రారంభించండి. అడగండి, ప్రభా ఈ పడిపోయిన స్థితి నాకు ఉండొద్దు. ఆత్మీయంగా కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా ఏ విషయంలో కూడా మేము పడిపోయిన స్థితిలో ఉండొద్దు. మేము నిలబడాలి, 10 మందిని మేము నిలబెట్టగలగాలి. నేను పోషించబడాలి, అనేకులు నేను పోషించగలగాలి. నేను కాపాడబడాలి, అనేకులు నేను కాపాడాలి. నన్ను స్థిరపరచుదేవా, నా కుటుంబాన్ని కట్టండి, నా ఇంటిని కట్టండి, మా జీవితాలను స్థిరపరచమని దేవుని మీద ఆధారపడి విశ్వాసంతో ప్రార్థించండి. ఆ విధంగా ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. It's a supernatural miracle coming fire from heaven. It's not easy thing. అది ఊరికే జరిగేటువంటి పని కాదు. అది నిజంగా దేవుడు కలుగు చేసుకున్నాడు. ఎప్పుడు ప్రార్థనకు జవాబిచ్చాడు? బలిపీఠం కట్టాక, కట్టకముందా? కట్టిన తర్వాత. కట్టింది ఎవరు? ఏలియా. అగ్ని పంపింది ఎవరు? దేవుడు. ముందు అగ్ని రాలేదు, ముందు కట్టబడడం జరిగింది. అంటే మన జీవితాల్లో విశ్వాసంలో కానీ, భక్తిలో కానీ, ప్రార్థనలో కానీ ఏ విషయంలో అయినా పడిపోయి ఉంటే దాన్ని మీరు నిలబెట్టుకోండి. ఆ తర్వాత మహోన్నతమైన అద్భుతమైన కార్యాలు మీలో మీ కుటుంబంలో ప్రభు జరిగించబోతున్నాడు. ఆయన జరిగించి తీరగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.